గుంటూరు జిల్లా తెనాలి వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానంలోకి వైసీపీ నాయకులు పార్టీ కండువాలు తీసుకెళ్లి దేవస్థానాన్ని అపవిత్రం చేశారని ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు సత్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళగిరి రోడ్లోని ఆర్యవైశ్య సమితి కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సత్యనారాయణ మాట్లాడారు. స్థానిక వైసీపీ నాయకులు దేవస్థానాన్ని భ్రష్టు పట్టించారని, ఇలాగే చేస్తే అమ్మవారి ఆగ్రహానికి లోను కాక తప్పదని తెలియజేశారు. రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీనివాసరావు మాట్లాడుతూ కులదైవాన్ని వైసీపీ నాయకులు కించపరచవద్దని హితవు పలికారు. అంకారావు, రాము, చక్రధర్, సాయి పవన్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
సైలెంట్లో పెట్టుకున్నా.
కిరణ్ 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 చెప్పు.
శివకుమార్ వైసీపీ పార్టీకి చెందిన ఒక అభ్యర్థి నామినేషన్ వేయడం జరిగింది. ఆ యొక్క నామినేషన్ ప్రక్రియలో అమ్మవారి గుళ్ళోకి తమ పార్టీ వైసీపీ పార్టీ యొక్క జెండాలు, ప్రచార రథం, అట్లానే వారు జనాన్ని కూడా తీసుకుని వెళ్ళారు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక ఆర్యవైశ్య గుడిలోకి, మా అమ్మవారి గుడిలోకి మీరు ఏ విధంగా పార్టీ జెండాలు తీసుకెళ్తారని చెప్పి మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. మా ఆర్యవైశ్య కులదేవతన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆగ్రహానికి మీరు త్వరలో లోబడుతున్నారు. ఎందుకంటే మీరు మమ్మల్ని కించపరచడానికే ఈ విధమైన కార్యక్రమం చేశారని చెప్పి మేము భావిస్తున్నాము. గతంలో 45 మంది మీద మీరు దాడి చేశారు. అదే దాడిలో ఒక బాధితుడైన దేశీ యుగంధర్ కూడా ఆ ప్రాంతానికి చెందినవాడే. అక్కడ వారికి సపోర్ట్గా మేము వచ్చినప్పుడు పార్టీలకు అతీతంగా మీరు లోపలికి వెళ్ళకూడదని చెప్పి మమ్మల్ని అడ్డుకోవడం జరిగింది. మరి ఇప్పుడు ఉన్న ఆ నాయకులందరూ ఎక్కడికి వెళ్ళారు? నిద్రపోతున్నారా లేకపోతే ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఏదో ఇవాళ వారికి అధికారం ఉందని చెప్పి, ఏదో వైసీపీ పార్టీకి అధికారం ఉంది, వాళ్ళు ఏదో చేస్తారని చెప్పి భయపడి మీరు వారికి కొమ్ము కాస్తే ఆ అమ్మవారి ఆగ్రహానికి మీరు పాత్ర అవ్వాల్సిందే, గుర్తుపెట్టుకోండి. ఇది మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మా ఆత్మ గౌరవాన్ని మీరు కించపరిచినట్టే. అక్కడ ఉన్న వైసీపీ ఎమ్మెల్యే గారికి మేము సూటిగా ఒకటే చెప్తున్నాం, మీరు 13,50,000 ఉన్న ఓటర్లు మేము ఆంధ్రప్రదేశ్లో, అట్లాంటి మా యొక్క 6వ స్థానంలో ఉన్న కులం మాది, ఓటర్ లిస్టుల ప్రకారం 6వ స్థానంలో ఉంది. అట్లాంటి ఒక మా యొక్క ఆర్య వైశ్యుల్ని మీరు ఎందుకు ఈ విధంగా కించపరుస్తున్నారు? మమ్మల్ని కించపరచడం కాక మా కులదేవతైన ఆర్య వైశ్యుల కులదేవతైన వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారిని కూడా మీరు కించపరిచారు. దీనికి తగిన ఫలితం మరో 16 రోజుల్లో మా ఆర్య వైశ్యులందరూ మీకు చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు చెప్తున్నారు, ఈ యొక్క విషయం పైన ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. నిన్నటిదాకా మనుషుల మీద మీరు చేసే దాడి ఇవాళ మా కుల
నిన్నటి రోజున జరిగిన నామినేషన్ ప్రక్రియలో తెనాలిలో జరిగిన ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్యుల కులదైవమైన కన్యకా పరమేశ్వరి దేవాలయంలో వైసీపీ నాయకులు లోపలికి జెండాలతోటి అమ్మవారి దేవాలయంలోకి వెళ్ళి మా ఆర్యవైశ్యులు అమ్మవారి దేవతగా పూజ చేసే మా కులదైవాన్ని కించపరిచే విధంగా ఈరోజు ఆర్యవైశ్యుల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఈరోజు వైసీపీ పార్టీ వాళ్ళు చేశారు. ఒకానొకప్పుడు ఆర్యవైశ్యులపైన దాడి జరిగితే దుండి రాకేష్ గారు ఆర్యవైశ్యుల కోసం పోరాడటానికి వస్తే మీరు లోపలికి రావడానికి వీల్లేదని చెప్పానన్న ఆర్య దేవస్థాన కమిటీ వాళ్ళు ఈరోజు ఎక్కడికి వెళ్ళిపోయారు? చిన్న చిన్న పదవుల కోసం ఈరోజు అధికార పార్టీ వాళ్ళు చేసే ఆగడాల్ని మీరు అడ్డం పెట్టుకుంటున్నారు. ఇవాళ రోజున ఒక్కటి ఆలోచన చేయండి. మన దైవత అయిన కుల దైవతాన్ని మీరు ఎప్పుడు కూడా గుడిలో కించపరచొద్దు. మీరు ఒక ఆర్యవైశ్యులుగానే మీరు ఆ గుడిలో పదవులు పొందారు. ఒక్కసారి మీరు మాకులే కొంతమంది కింద మనలో మనకే తగాదులు పెట్టే విధంగా అధికార పార్టీ వ్యవహరిస్తుంది. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరుచుకొని మంచి మంచి వైపు నిలబడండి. ఇంత లోపల.